బీసీలకు 42% రిజర్వేషన్ డిమాండు తెలంగాణ నుంచి వినిపిస్తోంది. దాని సాధనకు ఒక కార్యాచరణ సాగుతోంది అక్కడ. ఇక్కడ మరొక మాట ఏంటంటే, 42% రిజర్వేషన్ బీసీలకు వచ్చినప్పటికీ కూడా ఒకవేళ ప్రభుత్వాలంటూ అనుమతించి, కోర్టులు అనుమతించి ఆ పరిస్థితి ఉండి 42% రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కూడా బీసీలలో కూడా చిట్ట చివరి వ్యక్తి యొక్క హుందాభరిత జీవనం సంగతి ఏంటి? బీసీలలో చిట్ట చివరి వ్యక్తి కూడా మిగిలిన బీసీలతో పాటు సమానమైన ఆర్థిక స్థితిని పొందుతాడా లేదా? చిట్ట చివరి బీసీ యొక్క విముక్తి ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం 42% బీసీ రిజర్వేషన్ సాధన అంటున్న వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సమాధానం కోసం వేచి చూస్తూ ఉంటాను. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.